హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. శని అనుగ్రహం ఆరు నెలల వరకు ఈ రాసుల అదృష్టానికి తిరుగుండదు. శని చల్లని చూపు చూశాడంటే ఆ వ్యక్తి అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. శని ఆధీనంలో ఉన్న రాశి చక్రంలోకి అనేక పెద్ద గ్రహాలు సంచరించబోతున్నాయి. ఫలితంగా కొన్ని రాసుల వారికి శని ఆశీస్సులు లభించనున్నాయి. రెండున్నర సంవత్సరాలకు ఒకసారి రాశిచక్రం మారుస్తూ ఉంటాడు శనిదేవుడు. ఈ ఏడాది మొత్తం శనిదేవుడు కుంభరాశిలోనే సంచరిస్తాడు. శని గ్రహ సంచారం వల్ల కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. కర్మల ఫలదాత న్యాయదేవుడుగా పరిగణించే శనిదేవుడిని చూసి అందరూ భయపడతారు. కానీ కర్మల అనుసారం ఫలితాలను ఇస్తాడు. మంచి పనులు చేస్తే పేదవాడైనా రాజుగా మారిపోతాడు. శని అశుభ దృష్టి పడితే మాత్రం ఎంతటి రాజైనా తన సంపద మొత్తం కోల్పోవాల్సి వస్తుంది. ఈ ఏడాది శని రాశి మారకపోయినా తన కదలిక మారుస్తూ ఉంటాడు. మకర రాశి కుంభరాశులకు శనిదేవుడు అధిపతిగా వ్యవహరిస్తాడు. ఫిబ్రవరి నెలలో శని ఆధీనంలో ఉండే మకర రాశిలోకి అనేక పెద్ద గ్రహాలు రాబోతున్నాయి. ఈ సంచారం వల్ల కొన్ని రాశులు అదృష్టం పొందబోతున్నాయి. శని సొంత రాశి అయిన మకర రాశిలోకి సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు సంచరిస్తున్నారు. దీని ఫలితంగా కొన్ని రాశుల మీద ఆయా గ్రహాల శుభప్రభావం మాత్రమే కాదు, శని ఆశీస్సులు కూడా లభించబోతున్నాయి. వచ్చే ఆరు నెలలు ఈ ఆరు రాసుల వారికి తిరిగే ఉండదు. సింహరాశి వారికి శని ఆధీనంలో ఉన్న మకర రాశిలోకి అనేక గ్రహాలు రావడం వల్ల సింహరాశి వారికి అదృష్టం వరించనుంది. రాజకీయ రంగంలో ఉన్న వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. పూర్వీకుల నుంచి వచ్చే ఆస్తి కలిసి సంపద పెరుగుతుంది. ఉద్యోగాల్లో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. నూతన ఆదాయ మార్గాల ద్వారా ధనలాభం పొందుతారు. మకర రాశి వారికి శని మకర రాశికి అధిపతి. ఈ రాశిలోనే అనేక గ్రహాల కలయిక జరగబోతుంది. ఫలితంగా ఈ రాశి వారు ఆర్థిక సమస్యల నుంచి విముక్తి పొందుతారు. ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో పదోన్నతి లభిస్తుంది. లాంగ్ టర్మ్ షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వాళ్ళు లాభాలు పొందుతారు. మీనరాశి వారికి శని ఈ రాశి వారికి ఆశీర్వదిస్తాడు. ఎన్నాళ్ళ నుంచో ఉన్న ఆస్తి వివాదాలకు పరిష్కారం లభిస్తుంది. దీర్ఘకాలికంగా వాయిదా పడుతూ వస్తున్న పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. ఇతరులకు మీ సహాయ సహకారాలు అందుతాయి. కుంభరాశి వారికి ఈ ఏడాది మొత్తం శని కుంభరాశిలోనే ఉంటాడు. అది మాత్రమే కాకుండా పెద్ద గ్రహాల సంచారం వల్ల కుంభరాశి వారికి శని ఆశీస్సులు లభిస్తాయి. ఉద్యోగాల్లో మీరు చూపించే ప్రతిభ వల్ల మీకు ప్రాధాన్యం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఇది అనుకూలమైన సమయం. వ్యాపారాలు చేసేవారికి ఆకస్మికంగా ధనలాభం వచ్చే మార్గాలు కనిపిస్తాయి. వృశ్చిక రాశి వారికి వృశ్చిక రాశి వారు శని ఆశీస్సులతో వ్యాపారాలలో పురోగతి సాధిస్తారు. ఆర్థికంగా బలపడతారు. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలని అనుకుంటే ఇది ఉత్తమ సమయం. రైతులకు ఇప్పటి నుంచి మంచి రోజులు మొదలవుతాయి. పట్టి పీడిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.